హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చూడండి, చింత చిగురు పచ్చడి చేసిన ఫ్రెండ్స్. అసలు ఇలా చింత చిగురు పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఈ చింత చిగురు పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఎండాకాలంలో వచ్చే ఈ చింత చిగురునైతే ఒక్కసారి పచ్చడి చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, నేను చింత చిగురు తీసుకున్నా, ఎండుమిరపకాయలు తీసుకున్నా, పల్లీలు తీసుకున్నా, ఒక ఎల్లిపాయ కూడా తీసుకున్నా. ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలని వేయించుకుందాం. పల్లీలను వేయించుకోవడం కోసం స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా వేయించుకోవాలి పల్లీలని. పల్లీల లోపల పలుకు అనేది దోరగా వేగేంత వరకు స్లోగా వేయించుకోవాలి. వేయించుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ఈ ఎండుమిరపకాయలు అయితే మన చింత చిగురుకు స్పైసీ ఎంత అవసరం ఉందో అన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నా నేను. ఇలా ఇవి కూడా స్లోగా ఎండుమిరపకాయలు కూడా దోరగా వేయించుకోవాలి. వేగిపోయినాయి కదా, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇవన్నీ చల్లారేలోపు ఇక్కడ చూడండి, ఇవైతే మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఈ మూడింటిని కూడా స్లోగా వేయించుకుందాం. ఇవన్నీ వేసుకొని చింత చిగురు పచ్చడి చేస్తే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా దోరగా వేగిపోయినాయి కదా, తీసి పక్క పెట్టేసుకుందాం. ఇవన్నీ చల్లారేలోపు ఇక్కడైతే కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చింత చిగురు వేసుకోవాలి. ఈ చింత చిగురు ఆయిల్లో వేయించుకుంటున్నా, ఆయిల్లో మగ్గించుకుంటున్నా. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి కలుపుకుందాం. చింత చిగురు మొత్తం కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది కాబట్టి మూత పెట్టేసుకుందామండి, చాలా బాగుంటుంది. 5 నిమిషాలు మగ్గిపోతుంది. మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూస్తే చూడండి ఎంత అయింది. ఒకసారి కలుపుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్లోగానే స్టవ్ మంట తగ్గించుకొని చేసుకోవాలి. మంచిగా మగ్గిపోయింది కదా, ఇది చల్లారి పెట్టేసుకుందాం, పక్క పెట్టేసుకుందాం. ఇలా ఉండాలండి. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు, పల్లీలు ఇవన్నీ వేసేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకి ఒక 4-5 ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నా. పొట్టు తీసుకోకుండా పర్లేదండి ఎల్లిపాయలు, కల్లుప్పు కూడా వేసుకుంటున్నా. ఒక్కసారి మిక్సీ పట్టేసుకున్నా. మిక్సీ పట్టుకోవడం కూడా మనం రోట్లో నూరుకున్నట్టు కొంచెం బరకగా ఉండాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. అట్లయితే మెత్తగా అయితే టేస్ట్ మిస్ అవుతాం, గుమాయిస్తుంది టేస్ట్ మాత్రం. ఈ కారం పొడి అయితే కొంచెం పక్కకు తీసి పెట్టేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లోకి ఇందాక మనం వేయించుకున్న చూడండి, చింత చిగురు వేసుకుంటున్నా. చింత చిగురు వేసుకొని ఒక్కసారి కొంచెం బరకగా పెట్టేసుకుంటే టేస్టీ టేస్టీ చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సూపర్ ఉంటుందండి. ఇలా ఉండాలి, మెత్తగా అవద్దు. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టేసుకుందాం. గిన్నె పెట్టేసుకొని తాలింపు కావాల్సినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం మగ్గిందనుకున్నప్పుడు కచ్చాబచ్చా దంచుకున్న ఎల్లిపాయలు వేసుకుంటున్నా. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నా, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. వంత మగ్గినాక కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఇక్కడైతే ఇంగువ మిస్ అయిందండి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్న చింత చిగురు వేసేసుకోవడం, చింత చిగురు పచ్చడి వేసేసుకోవడమే. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఇలా ఒకసారి చింత చిగురు పచ్చడి మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. రైస్లోకైనా, వేడివేడి రైస్లోకి, చపాతీలోకైనా, దేంట్లోకైనా తినొచ్చు. వారం రోజులైనా అంత నిలువు ఉండే పచ్చడి ఇది. కాకపోతే మన ఇంట్లో ఒక్క రోజులో అయిపోతుందిలే, కానీ అలా అంత బాగుండే రెసిపీ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే చింత చిగురు పచ్చడి ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కూడా ఒకసారి కామెంట్ చేయండి. నచ్చితే మన ఛానల్ని Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి? బాయ్ అండి. నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.